హాయ్ ఫ్రెండ్స్, మీకోసం కొత్తిమీర పచ్చడి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. అసలు ఈ పచ్చడి హెల్తీ, టేస్టీ బాగుంటుంది. ట్రై చేయండి. అసలు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. చాలా బాగుంటుంది. కొత్తిమీర ఇష్టపడే వాళ్ళకి పండగే అనుకోవచ్చు, అంత బాగుంటుంది. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎక్కువగా మాట్లాడుకోకుండా ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూపించి అర్థమయ్యేలా చెప్తాను. పచ్చిమిర్చి 100 గ్రామ్స్, టొమాటోస్ 4 తీసుకున్నాను. ఇవి కాస్త స్పైస్ ఎక్కువగానే ఉన్నాయి. టొమాటోస్ 4 కాదు 8, సారీ. కొత్తిమీర ఒక ఫుల్ కట్ట, పెద్ద కట్ట అనమాట ఇది. కొత్తిమీర తీసుకొని నీట్గా కట్ చేసి వాష్ చేసుకొని పెట్టుకోండి పక్కన. ఇంకా పచ్చిమిర్చి టొమాటోని కూడా వాష్ చేసేసుకుందాము. ఇంకా ముందుగా పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. కళాయిలో ఆయిల్ ఏం వేయలేదు ముందుగా, తర్వాత చూపిస్తాను. పచ్చిమిర్చిని కూడా వేసుకొని టొమాటోస్ని కట్ చేసుకొని వేసుకుందాం 4 బద్దలుగా. ఈజీగానే మగ్గిపోతాయి కాబట్టి పచ్చిమిర్చిని మొత్తం వేసుకొని టొమాటోస్ని కూడా కట్ చేసి వేసుకుందాం 4 4 బద్దలుగా. అన్ని టొమాటోస్ అలానే కట్ చేసి వేసేసుకొని ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. హైలో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి టొమాటోస్ అంతా వేసుకొని 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి పెద్ద స్పూన్తో. అవి కాస్త మగ్గిన తర్వాత లో ఫ్లేమ్లో 15 మినిట్స్ మగ్గిన తర్వాత ఇలా ఉందన్నమాట టెక్స్చరు. ఇంకా దానిలో చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా లోపలికి అనేసుకొని చక్కగా ఒక 10 to 15 minutes మగ్గించుకుంటే ఈజీగానే మగ్గిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని రోల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఉప్పు 1 స్పూన్ అంతా, జీలకర్ర ఒక 1 స్పూను, వెల్లుల్లి ఒక గర్భం అన్నమాట ఒలుచుకొని వేసేసుకుంటున్నాను. ముందుగా ఈ మూడు కాస్త నలిగేంతసేపు దంచుకుంటున్నాను. వెల్లుల్లి నలగదు మనం tomato పచ్చిమిర్చి వేసినప్పుడు, అందుకే ముందు దంచుకుంటున్నాను. లైట్గా క్రష్ చేసినట్టు దంచుకుంటే సరిపోతుంది. మిగిలిన పార్ట్ పచ్చడి దంచేటప్పుడు నలిగిపోతుంది. మనం ఫ్రై చేసి పెట్టుకున్న tomato పచ్చిమిర్చి రెండు కలిపి వేసుకుంటున్నాను. చక్కగా నలిగేంతసేపు దంచేసుకుందాము. ఇలా నలిగిన తర్వాత దీంట్లో నేను కొత్తిమీరని పచ్చిదే వేస్తున్నాను. ఈ పచ్చడి కోసం అయితే నేను ఫ్రై ఏం చెయ్యట్లేదు, హెల్దీ కూడా అని చెప్పాను కదా. ఆకుకూరల్లో మనం కొత్తిమీర పచ్చి తినగలిగేలా ఉండేది కొత్తిమీర మాత్రమే.
కూరలో లాస్ట్ వేస్తాం కదా, ఇలా పచ్చడిలో పచ్చిదే వేసుకొని ట్రై చేయండి. ఒకవేళ నచ్చదు అనుకుంటే ఫ్రై చేసుకోండి, అలా వద్దు అనుకుంటే తాలింపులో వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించేసుకోండి పచ్చడిని. అప్పుడు మీకు నచ్చినట్టు ఉంటుంది. నాకైతే ఇలానే బాగుంటుంది, అసలు సూపర్గా ఉంటుంది, బాగుండడం కాదు. మీరు ట్రై చేశాక అప్పుడు నాకు కామెంట్స్ చేయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఉల్లిపాయని పీసెస్గా కట్ చేసుకొని ఇంకా పచ్చడిలో దంచట్లేదు, ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయాలి కాబట్టి. ఓకేనా? నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి.